స్థానిక భీమేశ్వర స్వామి 1800 తమిళ మఠాధిపతి వేంగి కాత్యాయన కాలేజీలతోటి చాళుక్య భీముడనే నిర్మించగా ప్రసిద్ధి చెందింది. శ్రీ స్వామివారి దేవస్థానంలో శనివారం ప్రధానంగా పూజా కార్యక్రమం జరుగుతుంది. పాల్గొన శుద్ధ ఏకాదశి రోజులు 5 రోజులు మాధ్యాహ్నిక దీక్ష కళ్యాణ మహోత్సవం దానిలో భాగంగా
మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పులపర్తి రామాంజనేయులు
ప్రమాణ స్వీకారం చేయించబోతున్నాం. ధర్మకర్తలందరూ మీకు ఇచ్చిన ప్రమాణ స్వీకార భారాన్ని దగ్గర పెట్టుకుని నేను చెప్పినట్టు చెప్పండి. ప్రమాణ స్వీకారం, పదవీ ప్రమాణం చెప్పండి. అందరూ పదవీ ప్రమాణం చెప్పండి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలం భీమవరం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చదువుకోండి. శ్రీ ఎవరు వారు వారి పేరు చదువుకోండి. అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు నాకు విధింపబడిన సర్వ బాధ్యతలను ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా శ్రీ స్వామివారి దేవాలయం బాగోగుల కొరకు పనిచేయగలవాడినని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థల మరియు దేవాదాయ ధర్మదాయ చట్టము 30/1987 నందు పొందుపరిచిన సూత్రములను వాటి క్రింద చేయబడిన రూల్స్ను ఆమోదించుతున్నాను. తర్వాత క్రింద రహస్య పాలనా ప్రమాణం చదవండి. నేను నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయము కానీ ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయమును కానీ ధర్మకర్తగా నా విధులను నిర్వర్తించుటలో అవసరముంటే తప్ప ప్రత్యక్షముగా కానీ పరోక్షముగా కానీ ఇతరులకు ఎవరికి తెలియజేయనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.
మరి నిన్న మొన్న కూడా మన ఊళ్ళో ఘనంగా పుట్టినరోజు వేడుకలు అనేది తోట సీతారామలక్ష్మి గారు కానీ మెంటే పార్థసారథి గారు చేసుకున్నాం. ఊరంతా కూడా సేవా కార్యక్రమంతో నిర్వహించుకున్నాం కోలాహలంగా. మరి ఈ రోజు గనిరెడ్డి త్రినాథ్ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. పండు రమేష్ గారు, పండు రమేష్ కుమార్ గారు అవును ఒకసారి పక్కన ఒకసారి ఆగండి సార్, ఉండండి. అలాగే ఏ సెలవు ఉండండి, ఒకసారి ఆగండి సార్. నెహ్రూ గారు పక్క వచ్చేయండి.
గారి కుటుంబం కమిటీ సభ్యులకి ప్రత్యేకించి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ గుడి చాలా ఫేమస్, అందరికీ తెలుసు మన భీమవరం పట్టణంలో. అలాంటి భీమేశ్వర స్వామి గుడికి, అతి పురాతనమైన గుడికి ఒక ధర్మకర్తగా కమిటీ సభ్యులుగా ఉన్న అందరూ కూడా చాలా అదృష్టవంతులని నేను భావిస్తున్నాను. అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఉన్న నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆశీస్సులతో, భీమేశ్వర స్వామి ఆశీస్సులతో సాంప్రదాయాల్ని, సనాతన ధర్మాన్ని పాటించి ఇది ఏదైతే ధర్మ మండలి ఉందో వాటికి కట్టుబడి పనిచేయాలి ఈ కమిటీ అంతా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కమిటీ సభ్యులకు, ధర్మకర్తగా ఎన్నికైన మన గన్నేటి త్రినాథ్ గారికి ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ.
కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పుడు మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు గారు సందర్శిస్తారు.
భీమేశ్వర స్వామి దేవాలయం ట్రస్టీ బోర్డు ప్రమాణ స్వీకార మహోత్సవం జరుగుతుంది. చైర్మన్గా గన్నేటి త్రినాథ్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. మరి కమిటీ సభ్యులు చైర్మన్ గారు దేవాలయం అభివృద్ధికి కృషి చేయాలని, మరి మీ కమిటీ వచ్చిన తర్వాత దేవాలయం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, నిత్యం భక్తులకి మంచి దర్శనాలు అందజేసి ప్రతి సామాన్య భక్తుడికి కూడా దర్శనం అందేలాగా చేసి పండుగ సందర్భాల్లో దసరా ఉత్సవాలకి, శివరాత్రి మహోత్సవానికి భక్తులందరూ కూడా చక్కగా దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేసి ఈ దేవాలయ అభివృద్ధికి నిరంతరం కృషి చేయాలని, మరి మేము మీ మీద నమ్మకంతో ఈ దేవాలయ ట్రస్ట్ బోర్డు నియమించడం జరిగింది. మీరందరూ కూడా బాధ్యతగా పనిచేసి మన హిందూ ధర్మాన్ని అభివృద్ధి పరిచి హిందువులు అన్ని రంగాల్లో కూడా ముందుంటారు, హిందూ దేవుళ్ళు అంటే ఒక పవిత్రత ఉంటుందనే ఆలోచన వచ్చే విధంగా మీరు భక్తులకు కలగజేసి అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతూ ఈరోజు ఈ ట్రస్టీ బోర్డు పేరు పేరు సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ చైర్మన్ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. జై హింద్.
నూతనంగా ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షులుగా మరి పులపర్తి రామాంజనేయులు గారు, అలాగే తోట సీతాలక్ష్మి గారు ఒక మంచి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షులుగా మన గన్నేటి త్రినాథ్ గారు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్, మరి మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి, అలాగే వారితో పాటు మరి డైరెక్టర్లు కూడా నియమించడం జరిగింది. మరి ఈ పురాతనమైనటువంటి దేవాలయాన్ని చాలా అభివృద్ధి పరచవలసిన అవసరం ఉంది. చాలా మంది భక్తులు, దాతలు ముందుకు వస్తున్నారు. మరి కమిటీ వారు శ్రద్ధ పెట్టి శాసనసభ్యుల వారి యొక్క సహకారంతో మరి ఈ భవనం, ఈ గుడి ప్రాంగణాన్ని, అలాగే గుడిని, అలాగే అక్కడ పూర్వం వాహనాలు పెట్టడానికి ఒక భవనం ఉండేది. ఆ భవనాన్ని తీసేసి అక్కడ చిన్న కళ్యాణ మండపంలా కట్టాలని కూడా పూర్వం అనుకునేవారు పెద్దలు. మరి అవన్నీ కూడా ఏమైతే అవసరమో మరి అందరూ కూడా ఆమోదించే విధంగా మరి కమిటీ వారు చేతుల మీదుగా గన్నేటి త్రినాథ్ గారి మీద ఆ బాధ్యత పెట్టి ఎమ్మెల్యే గారు పట్టణ పెద్దలు, దాతల సహకారంతో ఈ పవిత్రమైనటువంటి మహిషాసురుడు మర్దిని భీమేశ్వర దేవాలయాన్ని అభివృద్ధి పరుస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకున్న ఈ కమిటీ వారికి శుభాకాంక్షలు.
నా శుభాభినందనలు. ఎందుకంటే భీమేశ్వర గుడి గురించి ఈ పేరు భీమవరం పట్టణానికి ఎంత ఖ్యాతో మనందరికీ తెలుసు. మనకంట వివిధ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా భీమేశ్వర గుడి అంటే భీమవరం అని చెప్పి అందరికీ తెలుసు. అటువంటి గుడిని అభివృద్ధి చేయడానికి మేము ముందుంటామని చెప్పేసి శాసనసభ్యులు సీతామహాలక్ష్మి గారు, సారథి గారు నన్ను, ఎందుకంటే నేను రాజకీయంగా ఏ పదవులు చేసినా ఈ రోజున కొంచెం విశ్రాంతిలో ఉన్నాను. అయినా త్రినాథు నువ్వు చేసి అభివృద్ధిలో కూడా పాలు పంచుకోమని చెప్పేసి నాకు ఈ బాధ్యత చెప్పినందుకే శాసనసభ్యులు గారికి, సీతామహాలక్ష్మి గారికి, సారథి గారికి నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నాకు ఈ బాధ్యత చెప్పినటువంటి పెద్దలకే కాకుండా నాకు తోడు ఇచ్చినటువంటి నా ధర్మకర్తలుగా అందరూ కూడా నాకు తోడుండి నేను మీ అందరూ అంటుంటాను, మీరు కూడా నాకు తోడుండి చేయాలని చెప్పేసి ఈ గుడి అభివృద్ధి చేసి మనకి ఈ బాధ్యత చెప్పినటువంటి పెద్దలకు మన పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి భీమవరం పట్టణంలో భీమేశ్వర గుడి అంటే గొప్పది, ఎంతో ఈ ఎన్నో కాలంలో ఉన్న ఈ 2 సంవత్సరాల్లో ఎంతో అభివృద్ధి చెందిందని చెప్పేసి అందరూ చెప్పుకునేటట్టు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఓం నమః శివాయ. ఈరోజు భీమవరం పట్టణంలో భీమవరం పేరుకి నాంది అయినటువంటి శ్రీ భీమేశ్వర స్వామి గుడి ధర్మకర్తల మీటింగు, ధర్మకర్తల ప్రమాణ స్వీకారోత్సవం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి మా ప్రీతమ నాయకులు, భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారు విచ్చేశారు. అలాగే పొలిట్ బ్యూరో సభ్యులు, తెలుగుదేశం నాయకురాలు, మాజీ ఎంపీ తోట సీతారామలక్ష్మి గారు కూడా విచ్చేశారు. అలాగే మెంటే పార్థసారథి గారు, కొటికలపూడి గోవిందరావు గారు విచ్చేసి మా అందరితోటి ప్రమాణ స్వీకారోత్సవం చేయించారు. ఈ ఉత్సవానికి విచ్చేసినటువంటి మా కూటమి నాయకులు అందరూ కూడా చాలా ఆనందంగా మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మాకు బాధ్యతలు అప్పచెప్పి మాకు ఎమ్మెల్యే గారు కానీ, సీతమ్మలక్ష్మి గారు కానీ, గోవింద్ గారు కానీ, శారద గారు కానీ ఈ భీమేశ్వరం గుడికి మీరు ఖ్యాతి తీసుకురావాలి. ఎన్నో సంవత్సరాల చరిత్ర గల గుడికి డెవలప్మెంటు చాలా తక్కువ. ఈ గుడికి ప్రాంగణాన్ని స్లాబ్ వేసి మండపంగా నిర్మించి మీ పేరు తెచ్చుకోవాలి. దీనికి ఆల్రెడీ ప్రపోజల్స్ ఉన్నాయి. మీరు దాన్ని మీ ధర్మకర్త మండలందరూ కూడా మా అందరితో కలిసి మీరు ఏం చేయమంటే చేస్తాం అని చెప్పడం జరిగింది. దానికి చాలా ఆనందం. మేము కూడా మీరు మాకు అప్పచెప్పిన బాధ్యతని నెరవేరుస్తాం. ఈ మీ 2 సంవత్సరాల్లో ఈ భీమేశ్వరం గుడిని మండపంతో భీమవరం ప్రజలందరికీ కూడా అప్పచెప్తామని, మాకు ఈ అప్పచెప్పిన ఈ బాధ్యతని మేము శిరస వహించి న్యాయం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ భీమవరం పెద్దలకు అందరికీ కూడా, ధర్మకర్తలకు, అలాగే భీమవరం ఎంతోమంది దాతలు ఉన్నారు, దాతలకు అందరూ కూడా సహకారం తీసుకొని వాళ్ళందరూ సహకారంతో ఈ నిర్మాణం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ భీమేశ్వర స్వామి ఆశీస్సులు మాకు ఉండాలని శిరస వహిస్తూ ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.